ఎప్పుడు ఉండేటటువంటి సంతోషము ఎవరి ద్వారా కలుగుతుంది? యేసయ్య ద్వారానే కలుగుతుంది. అవునా? యేసయ్య అనుగ్రహించేటటువంటి సంతోషము ఆయన ఉన్నంతకాలం ఉంటుంది మనతో పాటు. ఎంతకాలం ఉంటుంది? యేసయ్య మనతో ఎంతకాలం ఉంటాడో అంతకాలము కూడా ఆ యొక్క సంతోషం మనతో ఉండునుగాక. మాట్లాడి మాట్లాడి కలుగునుగాక, ఉండునుగాక, స్థిరపరచబడునుగాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఈ శాశ్వతమైనటువంటి సంతోషం, శాశ్వతమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి కృప, శాశ్వతమైనటువంటి రక్షణ, శాశ్వతమైనటువంటి పరిశుద్ధత నిత్యం మనతో పాటి నిలిచి ఉండునుగాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్నో విషయాలు, ఎన్నో కార్యాలు మన జీవితంలో మనతో పాటే ఉండాలని, మనతో పాటు ప్రయాణం చేయాలని, నేను బ్రతికిన దినములన్నీ కూడా నాతోనే ఉండాలని మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. అవునా? అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేవుని యొక్క ప్రేమ శాశ్వత కాలముండును. హల్లెలూయా. ఆ ప్రేమ మనల్ని ఏం చేస్తుందంటే కన్నా మనల్ని కప్పుతుంది. మనల్ని ఏం చేస్తుంది? గత వారంలో కూడా మనం చెప్పుకున్నాం, కొన్ని విషయాల గురించి మనం చెప్పుకున్నాం. ప్రేమ సమస్త దోషములను కప్పును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఈ యొక్క ప్రేమ సమస్త దోషముల్ని కప్పబడినప్పుడు మన మీదున్నటువంటిది ఏది కూడా కనపడకుండా మరుగైతుంది. మన మీద ఉన్నది ఉన్నటువంటి ప్రతిదీ కూడా కనుమరుగైపోతుంది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది ఎవరు కప్పాలి? ఏమి దేనితో కప్పబడాలి? ప్రేమతో కప్పబడాలి. ఎవరి ప్రేమతో? నా భార్య ప్రేమతో కాదు, భర్త యొక్క ప్రేమతో కాదు, బిడ్డల యొక్క ప్రేమతో కాదు, నన్ను రక్షించేటటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమే నా మీద కప్పబడితే కన్నా ఇక ఎన్నడూ కూడా నేను పాపిని కాదు, నేను పరిశుద్ధుడిగా మార్చబడుతాను. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా మనం చూసుకున్నట్లయితే సామెతలు పదో అధ్యాయం పన్నెండవ వచనం. ప్రేమ ఏం చేస్తుందంటే దోషాలన్నింటినీ కప్పేస్తుంది. అయితే పగ, ద్వేషం, కోపం, ఆవేశం ఏం చేస్తుందంటే కలహాలు పుట్టిస్తూ ఉంటుంది. ఏం పుట్టిస్తుంది? కలహాలు పుట్టిస్తుంది. అయితే ప్రేమ సమస్త దోషములను కప్పును. ప్రేమ ఏం చేస్తుంది? దోషాన్ని ఏం చేస్తారంటే రేపబడినటువంటి ఆ కలహాలన్నింటినీ కూడా ప్రేమ ఏం చేస్తుందంటే కప్పేస్తూ వస్తుంది.
కనుమరుగు చేస్తూ వస్తుంది ప్రేమ, మొదటిది. రెండోది, మొదటి పేతురు నాలుగు ఎనిమిదిలో ఒక్కని ఎడల ఒక్కడు మిక్కటమైనటువంటి ప్రేమ గలవారై యుండుడి. హల్లెలూయా. ఇక్కడ రాయబడినటువంటి మాట శ్రేష్టమైనటువంటి ప్రేమ మాట. ప్రేమ అనేక పాపములను పాపములను ఏం చేస్తుంది? ప్రా ఈ యొక్క ప్రేమకు ఉండేటటువంటి గుణం ఏంటంటే గన పాపాన్ని కప్పేటటువంటి గుణం, పాపాన్ని కనపడకుండా చేసేటటువంటి గుణం దేనికి ఉంది? ఏ శక్తికి ఉంది? ప్రేమ శక్తికి ఉంది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై, అధికమైనటువంటి ఎక్కువ ప్రేమతో ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలంట? ఒకరి పట్ల ఒకరు ఏం కలిగి ఉండాలా? చెప్పాలి చెప్పాలి. ఒకరి పట్ల ఒకరు ఏం కలిగి ఉండాలా? ప్రేమ కలిగి ఉండాలి. హల్లెలూయా. ద్వేష స్వభావాలతో మనం ఈ స్థలంలో ఉండకూడదు. దేవుని సంఘములకు వచ్చి ఆరాధించేటటువంటి ప్రతి వారు కూడా ఒక ఒకని పట్ల మరొకడు ఏం కలిగి ఉండాలంటే ప్రేమ. ఎటువంటి ప్రేమ అంటే అధికమైనటువంటి ప్రేమ కలిగి ఉందుముగాక. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ ప్రేమ మనం కలిగి ఉంటామో ఈ ప్రేమ మనల్ని కప్పేస్తుంది. ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ద్వేష స్వభావం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రేమ, నీలో ఉన్నటువంటి ప్రేమ, నువ్వు కనపరిచేటటువంటి ప్రేమ అతనిలో ఉన్నటువంటి ద్వేషాన్ని, కలహాల్ని అన్నింటిని కూడా ఏం చేసేస్తుంది? కప్పుతూ వచ్చేస్తుంది. హల్లెలూయా. మూడో విషయం మనం చూసుకున్నట్లయితే కన్నా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయం, పదమూడో అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడినటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు, ప్రేమకు కలిగినటువంటి కార్యాలు లేక ప్రేమకు కలిగినటువంటి గుణాలు అక్కడ రాస్తూ వస్తున్నాడు. చదువుదామా?
మనుషుల భాషలతోనూ
మనుష్యుల భాషలతోనూ
దేవదూతల భాషలతోనూ
దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడిన.
నేను మాటలాడినను.
ఈ జాగ్రత్తగా ఈ వాక్యం మీరు జాగ్రత్తగా గమనించాలి, ప్రతి వారు కూడా ఆలకించాలి. నెమ్మదిగా చదువుకుందాం, ఎందుకంటే ప్రేమలో ఉన్నటువంటి కార్యాల గురించి ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. ప్రేమలో ఉన్నటువంటి సద్గుణాలు, ప్రేమ కలిగినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో ఉండవలసినటువంటి కార్యాలు, లేక ప్రేమ కలిగినటువంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిలో ఉండేటటువంటి ఈ యొక్క కార్యాలు మనకు కనబడేటటువంటి విషయాలు ఇక్కడ పొందుపరుచున్నాడు. చదువుకుందామా? దేవదూతల భాష, ఏ భాష ఇది?
దేవదూతల భాష ఎవరి భాష? ఎక్కడ మాట్లాడేటటువంటి భాష? ఏ స్థలంలో వినబడేటటువంటి భాష? పరలోకములో ఉన్నటువంటి భాష దేవదూతల భాష. హల్లెలూయా. దేవదూతల భాష. రెండవది కృపావరము, మర్మములు జ్ఞానమంతయు ఎరిగినవాడై కొండలను పెకిలించి పరిపూర్ణ విశ్వాసము గలవాడనై. ఎటువంటి విశ్వాసము? అధికమైనటువంటి మిక్కటమైనటువంటి విశ్వాసం, అధికమైనటువంటి విశ్వాసము నేను కలిగి ఉన్నను, భాషలు మాట్లాడినను. ఆడ రాయబడుతున్నటువంటి రెండవ వచనం ఆఖరులో అంటున్నాడు, ప్రేమ లేని వాడనైతే నేను ఎటువంటి వాడను? నిష్ప్రయోజకుడును. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రేమ ఒకని వ్యక్తి యొక్క జీవితములో అది మనిషిని యొక్క ప్రేమ కాదు, పరలోక రాజ్య సంబంధమైనటువంటి దేవుడు నీ పట్ల చూపేటటువంటి ఆ ప్రేమ నీలో లేకపోతే, నువ్వు చక్కగా ఈ స్థలంలోకి వచ్చి, లేకపోతే నేను చక్కగా ఈ స్థలంలో వచ్చి నువ్వు బో నేను బోధించినా, నేను ఆరాధించినా, నేను వాయిద్యాలు వాయించినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దాని పరిచర్యలో నేను ఎంత చేసినా కూడా ప్రేమ లేకపోతే, దేవుని యొక్క ప్రేమ లేకపోతే, దేవుని యొక్క ప్రేమ లేకపోతే, దేవుని యొక్క ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను, వ్యర్థుడను, నిరుపయోగపడేటటువంటి వాడను. ఎక్కడా? దేవుని దగ్గర. ఒకవేళ నేను చేసేటటువంటి పని ద్వారా పక్కనున్నటువంటి మనుషుల ద్వారా మెప్పులు నేను పొందుకొనవచ్చును, మంచివాడని అనిపించుకొనవచ్చును. అయితే వాక్యం సెలవిస్తుంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో, ప్రేమ లేని వాడని అయితే గన, ప్రేమ స్వభావం నాలో లేకపోతే గన, ప్రేమకు కావలసినటువంటి కార్యాలు నా జీవితంలో కనబడకపోతే, నటిస్తే కాదు, ప్రేమ కలిగినటువంటి కార్యాలు నా జీవితము లేకపోతే నేను ఎవడిని? నేను ఎవరిని? నీవు ఎవరివి? వ్యర్థులము, వ్యర్థులము, నిష్ప్రయోజకులమై మనం దేవుని యొక్క సంఘములో ఆరాధిస్తున్నటువంటి వారమే కానీ మనం ఎవరమంటే వ్యర్థముతో బ్రతుకుతున్నటువంటి వారం, వ్యర్థులుగా జీవిస్తున్నటువంటి వారం, వ్యర్థముగా ఆరాధిస్తున్నటువంటి వారం, వ్యర్థముగా బోధిస్తున్నటువంటి వాడని. ఏం కారణం అంటే నాలో దేవుడు నాలో ఉంచినటువంటి ఆ ప్రేమను నేను కలిగి ఉండలేదు గనుక ప్రేమ లేనటువంటి నేను వ్యర్థుడను. మనుషుల దగ్గర కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర.
ప్రేమ లేకుండా నేను జీవిస్తున్నట్లయితే గన మనుషుల దగ్గర ఎంతైనా ప్రేమ నేను సంపాదించుకోవచ్చు. దేవుని యొక్క ప్రేమ నాలో లేకుండా నేను జీవిస్తూ ఉంటే, సంఘంలో ఆరాధిస్తున్నప్పటికీ, దేవుని మందిరంలోకి వస్తూ గంటల తరబడి గంటల తరబడి గంటల తరబడి ఉపవాసమున్న, గంటల తరబడి నువ్వు ప్రార్థిస్తున్నా, గంటల తరబడి నువ్వు కన్నీరు కారుస్తున్నా, గంటల తరబడి నువ్వు విజ్ఞాపన చేస్తున్నా, నీలో నా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమ లేకపోతే నువ్వు ఎంత చేసినా నువ్వు వ్యర్థుడవు, నీవు వ్యర్థుడవు, నేను వ్యర్థుడను, నేను వ్యర్థుడను, నేను వ్యర్థుడను. ఈడ ఎంత నేను బిగ్గరగా కేకలేసి ప్రసంగించినా నేను వ్యర్థుడనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకు నేను వ్యర్థుడను? యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమ నాలో లేని కారణాన్ని బట్టి. దేవుని ఆత్మ భాష పొందుకున్నటువంటి నేను, ఆ భాషను ఉచ్చరించేటటువంటి నేను, మర్మములు బోధించేటటువంటి నేను, నాలో ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను, నేను వ్యర్థుడను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నేను, ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి మీరు బోధిస్తున్నానని అనుకోవద్దండి. నేను కూడా వాక్యాన్ని వింటున్నాను. దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు, మీతోనే కాదు, నాతో మొదట ప్రారంభించి ఆ తర్వాతనే రెండోది మీదకు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ లేనటువంటి వారు వ్యర్థముతో నువ్వు మాసమంతా కూడా నువ్వు కష్టపడి నీకు వచ్చేటటువంటి ఆదాయంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఆదాయం రూపాయితో సహా వచ్చిన మొదటి రోజే అప్పులో వచ్చి తీసుకొని వెళ్ళిపోతే ఏ రీతిగా ఉంటుంది నీ జీవితం? మాసమంతా కష్టపడతావు, శ్రమిస్తావు, ఎంతో కష్టపడి కుటుంబాన్ని పోషించాలనుకుంటావు, సంతోషంగా భార్యని ఉంచాలని అనుకుంటావు, మంచి ఆహారముతో బిడ్డల్ని పోషించాలనుకుంటావు, మంచి స్కూళ్ళల్లో నువ్వు చేర్పించి మంచి చదువుని ఇవ్వాలనుకుంటావు. అయితే ఆ కష్టార్జితం నీ ఉద్దేశానుసారంగా కార్యం జరగకపోతే ఎరిగి ఏ రీతిగా నీ జీవితం అయిపోతుంది? నీ యొక్క జీవితంలో నీ హృదయంలో ఆవేదన తప్ప, దుఃఖము తప్ప, వేదన తప్ప మరొకటి ఉండదు కదా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు నీలో ఉంచేటటువంటి ఆ ప్రేమ, యేసయ్య దగ్గర నుండి వచ్చేటటువంటి ఆ ప్రేమ నీలో లేకపోతే దేవుని యొక్క వాక్యం అంటుంది, నువ్వు వ్యర్థుడవు, నేను వ్యర్థుడను అంటున్నాడు. హల్లెలూయా.